హాయ్ అండి. ఇలాంటి పూజ చూడడం నాకు ఇదే మొదటిసారి అండి. అది కూడా దుబాయ్‌లో. అసలు ఇలాంటి పూజ ఉంటుందని నాకు తెలియనే తెలియదు. ఇండియాలో అయితే నేను ఎప్పుడూ చూడలేదండి.
108
రకాల ప్రసాదాలతో అండి 100 మందికి పైగా భోజనాలు పెట్టారండి.
ఈ
పూజ అంతా ఇంట్లో చేశారండి ఇంతమందితో. అది కూడా మాతాజీ భగవద్గీత క్లాసెస్ అవి చెప్తారు. ఆ డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్పేస్తాను రండి. ఇప్పుడు మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు వీడియో మీకు కనులు విందుగా ఉంటుందండి. తమ్నైల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది వీడియో కంటెంట్ ఏంటో. దుబాయ్లో ఇలాంటి పోస్ట్ చూడడం నేను మొదటిసారి అండి. ఈవెన్ ఇండియాలో కూడా చూడలేదు. అంటే జరుగుతాయి, ప్రతి చోట జరుగుతాయేమో, బట్ నేను ఇండియాలో కూడా చూడలేదండి. దుబాయ్లో మొట్టమొదటిసారిగా చూశాను. అది కూడా ఒక ఇంట్లో ఒక మాతాజీ చేశారండి. చాలా బాగా అంటే చాలా బాగా, ఇంకా మాటలో చెప్పలేనంత బాగా చేశారనమాట. అసలు ఇలాంటి పూజ చేస్తారు అని కూడా నాకు అప్పుడే తెలిసింది. నేను అప్పుడు 7th month pregnant, ఆ టైంలో చేశారు. మొత్తం ఫ్యామిలీస్ అందరినీ ఇన్వైట్ చేశారనమాట. అది కూడా ఎలా అంటే అండి, ఆ మాతాజీ పిల్లలకి భగవద్గీత క్లాసెస్ చెప్తారు, భాగవతం క్లాసెస్ అవిను. సో అలాగా పిల్లలు ఎవరెవరైతే వెళ్తారో వాళ్ళ పేరెంట్స్నే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా చెప్పమన్నారండి. అలా చాలామంది, అలా 100 మందికి పైగా అన్నదానం అది ఒక ఇంట్లో పెట్టారు. అది కూడా 1 BHKలో. అసలు చాలా గ్రాండ్గా జరిగింది.
ఫస్ట్
ఫస్ట్ మేము వెళ్ళాలా వద్దా అని చాలా థింక్ చేసామండి. ఎందుకంటే నాకు 7th month కదా, మళ్ళీ వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అని డౌట్తో. కానీ మాతాజీ అన్నారండి, ఏం కాదమ్మా, వచ్చి చక్కగా దండం పెట్టుకుని ప్రసాదం తిని వెళ్ళు అని చెప్పారు.
కానీ
అందు గురించి వెళ్ళామండి. అప్పుడు ఎంతో వైభవంగా భారతీయ సంప్రదాయాలతో నిండి ఈ గోవర్ధన పూజని దుబాయ్లో జరుపుకోవడం నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అనిపించిందండి.
ఎంతో
సూపర్గా చేశారు మాతాజీ. అలాంటి పూజని చూసే భాగ్యం మా అందరికీ కూడా కల్పించినందుకు మాతాజీకి మా అందరి తరపు నుంచి చాలా అంటే చాలా thanks అండి.
హ్యాట్
హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా మాతాజీకి. ఎందుకంటే ఒక ఇంట్లో అంటే ఒక 1 BHK room గదిలో ఇంతమందిని ఆర్గనైజ్ చేయడం, 100 మందిని ఆర్గనైజ్ చేయడం అంటే చాలా గొప్ప విషయం. అది కూడా ప్రసాదాలు చూడండి, మాతాజీ కొన్ని అరేంజ్ చేస్తే అంటే మాకందరికీ చెప్పారు, మీకు వీలైతేనే ప్రసాదం తీసుకురండి, లేకపోయినా నో ప్రాబ్లం అని చెప్పారు. బట్ అలా ఒక్కొక్కరు ఒక్కో రకం పట్టుకొచ్చారండి. కొంచెం కొంచెం జస్ట్ అది నైవేద్యానికి ఎలా పెట్టారు అలా పెట్టారంతే. రిమైనింగ్ అంతా మాతాజీ అరేంజ్ చేసుకున్నారు. అక్కడ govardhana puja అయితే ఎంత బాగా అలంకరించారు చూడండి. దీన్నే damodhara harathi అని కూడా అంటారంట. chappan bhog అంటారు కదండి హిందీలో. అంటే ఇది ఎందుకు చేసుకుంటారంటే దాని వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉంది, చాలా మంది తెలిసే ఉంటుంది.
తెలియని
వాళ్ళ గురించి ఇక్కడ స్టోరీ ఏంటో చెప్తానండి.
ఈ
govardhana puja వెనకాతలో ఉన్న కథ ఏంటి అంటే అండి, పురాణాల ప్రకారం చిన్నప్పుడు శ్రీకృష్ణుడు గోకులంలో ఉండేవారు కదండి. అప్పుడు వర్షాలు అవి వచ్చేవి కాదనమాట. రాకపోతే ప్రజలందరూను ఇంద్రుడికి పూజ చేస్తూ ఉంటే అప్పుడు కృష్ణుడు అంటారంట, మీరు పూజ చేయాల్సింది ప్రకృతికి, అది ముఖ్యంగా గోవర్ధన పర్వతానికి చేయాలి అని చెప్పి చెప్తారట. అంటే వాళ్ళకి గోవర్ధన పర్వతం నుండే మేత నీళ్లు ఇవన్నీ వచ్చావు కదా, సో మీకు ప్రకృతి స్వరూపం ఎవరు, తిండి నీళ్లు ఇచ్చి ఈ గోవర్ధన పర్వతమే కదా, అందుకని గోవర్ధన పర్వతాన్ని పూజ చేయండి అంటే అప్పుడు ఇంద్రుడికి కోపం వచ్చి పెద్దగా వర్షాలు తెప్పిస్తారనమాట.
మీకు
అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే అండి, గోవర్ధన పర్వతాన్ని తన చిటికిని వేలితో ఎత్తి 7 రోజులు వర్షం నుండి అక్కడున్న ప్రజలందరినీ గోవర్ధన పర్వతం కింద ఉంచి కాపాడతారనమాట. అప్పటి నుంచి ప్రజలందరూ ఈ కార్తీక మాసంలో గోవర్ధన పూజను చేసుకుంటారండి. నార్త్ సైడ్ అయితే chappan bhog అంటారు, ఇంకా damodhara harathi అంటారు. మన సైడ్ తెలుగులో గోవర్ధన పూజ అంటారంట.
అంటే
ఈ పూజలో మెయిన్ ఏంటంటే అండి, అన్నం స్వరూపం అనమాట. అంటే అన్నం కానీ పప్పుతో కానీ గోవర్ధన పర్వతాన్ని రెడీ చేస్తారు. అక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూసారా, పైన చేసింది కింద బ్లూ కలర్లో కనబడుతుందా, దానిపైన మళ్ళీ చిన్నగా అన్నం పేర్చుంది. అదేంటంటే అక్కడ వాటర్లో గోవర్ధనగిరి పర్వతం వాటర్లో ఇమేజ్ కనిపిస్తున్నట్టు అనమాట. చాలా బాగా చేశారండి. పైన అంతా కళ్ళు మొహం అంతా పెట్టి ఎంత బాగా అరేంజ్ చేశారు కదా. కింద బ్లూ కలర్ ఏంటని అడిగితే అప్పుడు అన్నారనమాట, అది మనకి సముద్రం అంటే నీళ్ళలో కనిపిస్తున్నట్టు, ప్రతిబింబం నీళ్ళలో కనిపిస్తున్నట్టు అరేంజ్ చేసి చుట్టూ రకరకాల ప్రసాదాలు, టోటల్గా ప్రసాదాలు పళ్ళు అన్నీ కలుపుకుంటే 108 ప్రసాదాలండి. పళ్ళుతో సహా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టారు. ఇక్కడ భోజనాలు ఏమో బయట పెట్టారనమాట. గదిలో పూజలు చాలా బాగా భజనలు ఇవన్నీ జరిగినాయండి. మాతాజీ చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ వీడియో నేను చూపించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, తెలుగు వాళ్ళ భక్తిని, ఆధ్యాత్మికతను అది కూడా దుబాయ్లో ఇలా జరుపుకోవడం ప్రపంచంలో అంటే మిగిలిన తెలుగు వాళ్ళందరికీ తెలియాలని ఇంటెన్షన్తో మాత్రమే ఈ వీడియో చూపిస్తున్నానండి. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, బట్ షార్ట్ వీడియోలో ఇంత ఎలా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, అందు గురించి లాంగ్ వీడియో పెట్టాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆగండి ఆగండి, వీడియో ఇంకా అయిపోలేదు, నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది చెప్పాల్సింది చాలానే ఉంది.
ఆ
రోజు అన్నదానం జరిగిందని చెప్పాను కదండి, ఆ వీడియో తీయలేకపోయాను. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. వచ్చిన వాళ్ళందరికీ చాలా బాగా అరేంజ్ చేశారు మాతాజీ. అయితే మాకు వీడియో తీయడానికి నాకు ఏమైందంటే ప్రెగ్నెంట్ కదా, నేను ఒక పక్కన ఉండిపోయాను. ఇంకా జనాల్లోంచి వెళ్ళి రావడం, పిల్లలు అది అంటే తగులుతూ ఉంటారు కదా అని చెప్పి పక్క ఉండిపోయి భోజనాలు తీయలేకపోయాను. ఈ వీడియో కూడా మా ఫ్రెండ్తో తీయించాను, నేను ఒక సైడ్కి ఉన్నాను. ఇలా పూజ జరుగుతూ ఉందన్నమాట. మాతాజీ ఎలా అంటే అండి, పిల్లలకి every Friday Bhagavad Gita Bhagavatam classes చెప్తారన్నమాట. అలా మాకు తెలుసు, మా పక్క బిల్డింగ్లోనేనండి మాతాజీ ఉండేది. అయితే మా పిల్లలు ఎవరైతే ఇప్పుడు అక్కడికి క్లాసెస్కి వెళ్తారో ఆ పిల్లల పేరెంట్స్ అందరికీ చెప్పారు, మీరు ఇలాగా పూజ జరుగుతుంది అటెండ్ అవ్వండి అని చెప్పి. అక్కడ మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి హెల్ప్ చేశారండి. అంటే ముందు ఇంకా ఇంతమంది కంటే కొంచెం హెల్ప్ కావాల్సి వస్తుంది కదా, మాతాజీ సింగిల్గా అయితే చేయలేరు కదా.
Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare
అది govardhana puja అండి. ఇప్పుడు మీకు ఏదైతే వీడియో చూపిస్తున్నానో ఇది ఫ్రైడే క్లాసెస్ అనమాట. ఇలా ఇంతమంది పిల్లలు వస్తారండి. ఇక్కడ పిల్లలందరికీ అంటే మన సాంప్రదాయం మర్చిపోకుండా ఇప్పుడు చాలామంది మనలో ఎంతమందికి భగవద్గీత శ్లోకాలు చెప్పగలరు కామెంట్ చేయండి. నాకైతే అసలు కనీసం మా శ్రీహాన్ష్ గారు చెప్పినప్పుడే నేను నేర్చుకున్నాను. అంతకుముందు నాకు ఒక్క శ్లోకం కూడా తెలీదు. బట్ వాడి గురించి నేర్చుకుని ఒక అధ్యాయం వాడికి చెప్పాను. తర్వాత తెలిసింది మాతాజీ ఇలా క్లాసెస్ చెప్తున్నారని చెప్పి అక్కడ జాయిన్ చేశాను. ఇది ఎందుకంటే చూడండి, ప్రతి మతం వాళ్ళు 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 ఇప్పుడు బైబిల్ అవనివ్వండి, ఎవరి మతానికి సంబంధించిన వాళ్ళు పిల్లలు నేర్పించుకుంటున్నారు, ఖురాన్ ఇలాంటివన్నీ. బట్ మనం మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నామండి అసలు? ఒక్కరికన్నా మన పిల్లలు ఎంతమందికి భగవద్గీత, మహాభారతం, రామాయణం స్టోరీలు కానీ శ్లోకాస్ కానీ తెలుసండి. ఈ రోజుల్లో చాలా తక్కువ కదా. సో మాతాజీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి, ఇలాంటివన్నీ చెప్తున్నారు మాతాజీ. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి మాతాజీ ఏం చేస్తారంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ఒక చిన్న పార్టీలాగా అరేంజ్ చేస్తారనమాట. డ్యాన్స్లని అదని ఇదని అలా చిన్న కార్యక్రమాల్లో పెట్టి ఎంకరేజ్ చేస్తుంటే ఇదైతే రీసెంట్ వీడియో. అలా చాలా బాగా చేస్తారండి. ఆ మాతాజీ పేరు అమృతదేవి మాతాజీ గారు. ఇగో తనే అండి ఇక్కడ కూర్చుని ఉన్నారు చూసారా, అందరికీ చెప్తూ ఉంటారు. మా పెద్దవాళ్ళు కూడా జాయిన్ అవ్వమంటారు, బట్ మాకు అవ్వదు. ఇంకొకటి ఏంటంటే ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయండి, అక్కడికి పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తారు. మా శ్రీహాన్ష్ అలా వెళ్ళిన ఈవెంట్ వెళ్ళిన వీడియో క్లిప్ ఇది. ఇంకా కాంపిటీషన్స్ అంటే డ్రాయింగ్ కాంపిటీషన్స్ అని, శ్లోకాస్ రిసిటేషన్ కాంపిటీషన్స్ అని ఇలాంటి వాటికన్నిటికీ తీసుకువెళ్తారండి మాతాజీ. పిల్లలకైతే ఆధ్యాత్మికంగా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో అయితే ఇంకా అంటే ఇంకా కావాలి. సో మేమైతే ఇక్కడ మాకు బ్లెస్డ్గా ఫీల్ అవుతాం మాతాజీ దొరికినందుకు, మా పిల్లలకి మంచిగా ట్రీట్ చెప్తున్నందుకు క్లాసెస్ ఇవన్నీను. ఎందుకంటే ఇంట్లో మనం ఎంత చెప్పినా వాళ్ళకి ఒకలా ఉంటుంది. క్లాసులు అంటే ఒక 5-6 మెంబర్స్ పిల్లలు అందరూ కలిసి సరదాగా ఆడుతూ పాడుతూ శ్లోకాస్ అవన్నీ నేర్చుకుంటే అది వేరేలా ఉంటుంది కదండి. వాళ్ళకి కూడా వెళ్ళాలి నేర్చుకోవాలి అని ఇంటెన్షన్ వస్తుంది అనమాట. అలా మా ఫ్రెండ్స్ అందరం కూడా పంపిస్తున్నామండి ఆ క్లాసెస్కి మాతాజీ దగ్గరికి. ఎవ్రీ ఫ్రైడే చెప్తారనమాట. ఇది ఒక ఈవెంట్ అయిందండి, అక్కడ తీసుకెళ్లారు పిల్లల్ని. ఎలా అంటే వెళ్ళిన పిల్లలందరూ వాళ్ళ ఏజ్ ఒక్కొక్క చాప్టర్ అంటే ఒక రామాయణంలో కాండాస్ ఉంటాయి కదా, ఒక్కొక్క కాండం గురించి కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం అనమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కొక్క కాండం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారండి కంటిన్యూగా. అక్కడ మాతాజీ అంత బాగా ప్రిపేర్ చేయించారనమాట వీళ్ళని. మాకు కూడా ఒక రకమైన స్పోర్టివ్నెస్ అనమాట, పిల్లలకి ఇంకా నేర్పించాలి అని చెప్పి. ఎందుకంటే ఇది మన దేశంలో ఉంటేనే నేర్చుకోవాలి అలా కాదండి, మనం ఎక్కడున్నా మన కల్చర్ని మర్చిపోకుండా మన పిల్లలకి తెలియచేయాలి. ఎందుకంటే మనం చెప్పకపోతే మన పిల్లలకి ఎవరు చెప్తారు, వాళ్ళకి తెలియాలి కదా మన కల్చర్ గురించి. సో పిల్లల్ని పూజలకి ఇలాంటి వాటికి తీసుకెళ్తూ ఉంటేనే వాళ్ళకి తెలుస్తూ ఉంటుందండి. I hope ఈ govardhana puja వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ govardhana puja గురించి మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.